ఇప్పుడు సోషల్ మీడియా ఏది ఓపెన్ చేసినా India's Got Latent Samay Raina, ఇంకా రణ్వీర్, ఇంకా ఒక లేడీ కూడా ఉంది, దాని పేరు కూడా నాకు తెలీదు. అది కూడా ఎంత ఒక ఆడది మాట్లాడాల్సిన టైప్లో కూడా మాట్లాడలేదు. ఆ వల్గారిటీ ఏ రేంజ్లో వెళ్తుందంటే ఈ డార్క్ కామెడీ అన్న పేరుతోటి అమ్మ నాన్న, అమ్మ లేదు, భార్య లేదు, చెల్లి లేదు, అక్క లేదు, దేనికి ఏ భేదం లేకుండా వాళ్ళు మాట్లాడే మాటలు ఉన్నాయి. ఇట్లా మామూలుగా మనుషులు అంటే ఎట్లుండాలి, వావి వరుసలు తెలిసి మనం మెదులుతూ మాట్లాడతాం కదా, వాళ్ళకి అలాంటి ఏముండవు. ఎంత పందులు పందులుకుంటే చూడు, ఒక తల్లి చెల్లి వైఫ్కి డిఫరెన్స్ లేకుండా బిహేవ్ చేసే పందుల్లాగా వీళ్ళు మాట్లాడతారు. అది దానికి ఇంకొకటి నాకు ఏమనిపిస్తుంది అంటే బాధ, వాళ్ళు చేస్తున్న వాళ్ళు మంచిగా కోట్లు సంపాదిస్తున్నారు. అంటే నెలకు మూడు కోట్లైనా వస్తుంది వాడి ఛానల్కి. అందులో పెయిడ్ సబ్స్క్రైబర్స్ మెంబర్షిప్ తీసుకున్న వాళ్ళు కూడా ఒక రెండు మిలియన్ త్రీ మిలియన్స్ ఉన్నారంట. సో మీరు ఐదు ఆరు వందలు నెలకి కట్టి ఈ వల్గారిటీ చూడడానికి మీరు ఇష్టపడుతున్నారంటే అసలు చేసేటోళ్ళు వాళ్ళకి సిగ్గు లేకపోయినా కానీ చూసే మీకైనా సిగ్గుండాలి కదా, మీరు ఎటువంటి కంటెంట్ చూస్తున్నారని చెప్పి. అంటే బేసిక్గా మనం పక్కన జనాలు వాడి క్యారెక్టర్ బాగాలేకపోతే ఆడితో ఎందుకులా ఉండడం అన్న ఒక ఫీలింగ్ వస్తుంది. వీళ్ళ క్యారెక్టర్ బాగాలేదని ముందు నుంచి తెలుసు. వాడు చేసే వీడియోలు, వీడు సమయాన్ని ఎదవా, వాడేంటంటే తల్లిదండ్రులు మీద కూడా వల్గర్ జోకులు వేసే అంత రేంజ్లో. ఒక షోలో అయితే వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ నాన్న చనిపోతే దాని మీద నవ్వడం, అంటే ఒక డెత్ మీద నవ్వడము, లేదంటే అబార్షన్ల మీద జోకులు వేయడము, లేదంటే రేసిజము, ఇక చెప్పుకుంటూ పోతే ఎన్నో దారుణాలు ఉన్నాయి. అంటే ఇవన్నీ కొందరు పిల్లలు చూస్తారు కాబట్టి నేను మరీ డీటెయిల్గా వాళ్ళు మాట్లాడిన మాటలు చెప్పను, కానీ మీ అందరికీ తెలిసిందే కదా వాళ్ళు ఎట్లాంటి మాటలు మాట్లాడుతున్నారో. బట్ అర్థం కాని ఇదే నాకు, చేసేటోళ్ళు వాళ్ళు మంచిగా డబ్బులు సంపాదిస్తారు, మంచి ఫేమ్లో ఉంటారు. ఇప్పుడు ఏముంది, వాడి మీద కేసు వేస్తారు, అందరు కలిసి కేసు వేస్తారు. వాడి దగ్గర ఉన్న కోట్లు, ఇండియాలో పైసలు ఉంటే ఆడు ఒక్క రోజులో రెండు రోజుల్లో బయటకు వచ్చాడు. ఎంతమంది సెలబ్రిటీలు అసలు జైళ్ళలో ఉంటున్నారు ఇప్పుడు. వాడి మీద ఏదో కేసు వేస్తారు, వాడు ఏదో ఒక రీజన్ చెప్పుకుంటాడు, ఒక వారం రోజులు అయితే అంత చల్లబడిపోతారు అందరూ, వాడు బయటకు వస్తాడు. కానీ మళ్ళీ మనమే పిచ్చోళ్ళము, నెలకి సబ్స్క్రిప్షన్లు తీసుకుంటాం, మెంబర్షిప్లు తీసుకుంటాం. ఒక్క ఈ నోరు మనం మాట్లాడే ఒక్క తప్పుడు మాట అది తూటాలాగా లైఫ్ మొత్తాన్ని స్పాయిల్ చేస్తుంది అనడానికి ఎగ్జాంపుల్ ఈ రణ్వీర్ అనే వీడు. వీడిది ఏంటంటే ప్రాబ్లము, వాడు చేసే పోడ్కాస్ట్లలో నీతి, నిజాయితీ, ఆ స్పిరిచువాలిటీ, ఆ మాట్లాడుతుంటే అబ్బా అంత చూస్తుంటే నేను యాక్చువల్గా నేను ఒకసారి వాడి వీడియో చూస్తుంటే కొంచెం ఫేక్ అనిపించింది. మనిషిని కొంచెం సేపు ఒక టెన్ మినిట్స్ అబ్జర్వ్ చేస్తే వాడు రియల్గా మంచోడా లేదంటే ఫేకా అని మామూలుగా ఇన్నేళ్ల నుంచి వెళ్ళి మనం ఎంతమందిని చూస్తాం కాబట్టి మనకు అర్థమైపోతుంది. నాకు అట్లనే అనిపించింది, వాడు మొత్తం ఫేక్ ఫేక్గానే ఉన్నాడు అని చెప్పి. అంటే వాడు ఆధ్యాత్మికంగా పెద్ద పెద్ద పొలిటీషియన్స్, ఆ వాస్తుకి రిలేటెడ్, సనాతన ధర్మం అని ఆఖరికి వీళ్ళకి నేషనల్ లెవెల్లో ఇన్ఫ్లుయెన్సర్స్కి అవార్డ్స్ ఇస్తారు చూడు, దాంట్లో మన ప్రైమ్ మినిస్టర్ మోడీ చేత ఇతనికి one of the best creator award ఇప్పించింది అనమాట. అట్లాంటి బెస్ట్ క్రియేటర్ అవార్డు ఇప్పించినోడు ఇట్లా మాట్లాడితే ఆ అవార్డుకి అసలు వాల్యూ ఉందా? ఎవడ్రా అసలు? మీరు ఎవరైతే అవార్డ్స్ ఇచ్చారో మీరు ఏమీ చూడలేదా? అంటే ఇంతకుముందు వాళ్ళు ఎటువంటి కంటెంట్ చేసిండ్రు, వాళ్ళు ఎంత కరెక్ట్ ఉన్నారు, ఎంతసేపు మీ పార్టీకి పొలిటికల్ పార్టీకి సపోర్ట్ ఇచ్చి భజన చేసే గ్యాంగ్కైనా మీరు ఇచ్చేది వాల్యూ అవార్డ్స్? ఆ పొలిటికల్ థింగ్స్ ఎందుకని ఇప్పుడు వీడు తప్పు చేశాడు డార్క్ కామెడీ పేరుతోటి, అది కూడా కొందరు ఆర్గ్యూ ఏం చేస్తున్నారంటే జనాలు చూస్తున్నారు కాబట్టి వాళ్ళు చేస్తున్నారు, డబ్బులు ఇచ్చి మరీ చూస్తున్నారు, ఫ్రీ గేమ్ ఇవ్వట్లే కదా, పెయిడ్ మెంబర్షిప్స్ కోసమే ఆ షోలో వాడు అట్లా మాట్లాడిండు అని చెప్పి. అందులో ఒక ఆడమే కూడా ఉంది, అది కూడా ఎట్లా మాట్లాడుతుంది, నువ్వు పుట్టిన తర్వాత అంటే తను మాట్లాడిన రిపీట్ చేయలేకపోతున్నాను. అంటే మనము ఆ ఆడపిల్ల అంటే కొంచెం ఆ రెస్పెక్ట్ ఉంటుంది చూడు, వాళ్ళ నోటి నుంచి వెళ్ళి ఇట్లాంటి బూతులు వినాలి అని మనకు అనిపించదు కదా, అటువంటి మాటలు మాట్లాడతారు వాళ్ళు. నిజంగా ఈ ట్రెండ్ ఈ ప్రజెంట్ జనరేషన్ వాళ్ళకి ఫ్యూచర్ ఎలా అయిపోయిందంటే ఇదంతా నార్మల్ అనే లెవెల్కి వాళ్ళు వెళ్ళిపోయే ఛాన్స్ ఉంది. ఇప్పుడు కొందరు యంగ్స్టర్స్ నేను నిజంగా లిటరల్గా అబ్జర్వ్ చేశాను ఈ మధ్య ప్రమోషన్స్ కోసం అని చెప్పి మెట్రోలలో బస్సులలో తిరుగుతుంటే ముగ్గురు అమ్మాయిలు నలుగురు అబ్బాయిలు కలిసి వాళ్ళు మాట్లాడుకునే మాటలు మనం నిజంగా ఈ ఓటీటీ సిరీస్లలో అప్పుడప్పుడు వింటాం చూడు, అన్సెన్సర్డ్ బూతులు మాట్లాడుకుంటూ మాట్లాడుతుంటారు, దానికి డబుల్ ట్రిపుల్ రేంజ్లో అమ్మాయిల గొంతుల నుంచి అబ్బాయిల గొంతుల నుంచి వస్తున్నాయి. అవి నేను ఇక్కడ మీకు రివీల్ కూడా చేయలేను. అంటే ఇట్లా రియల్గా ఇట్లా జనరేషన్ తయారవుతుందా అన్న లెవెల్లో వీటన్నిటికీ ఎక్కడి నుంచి వాళ్ళకి ఇన్స్పిరేషన్ వస్తుంది? హెడ్ ఫోన్స్ పెట్టుకుంటారు, అడ్డమైన ఇట్లాంటి షోలు చూస్తారు. ఈ షోలలో కూడా వాళ్ళు ఏం చేస్తున్నారు, చావుల గురించి జోకులు వేయడము, ఇంకా అసలు మనం ఏవైతే సెన్సిటివ్ అంటే నాలుగు గోడల మధ్యలో జరగాల్సిన విషయాన్ని కూడా పబ్లిక్గా వాళ్ళు జోకులుగా మాట్లాడుకునే దాన్ని వీళ్ళు డార్క్ కామెడీ అని పెట్టి చండాలం క్రియేట్ చేస్తున్నారు. సో ఇప్పుడు నిజంగా ప్రజెంట్ జనరేషన్ మీరు బయట పిల్లలు మాట్లాడుకునేవి కూడా వినండి, కొన్ని పెద్ద పెద్ద స్కూళ్ళలో చూడండి, చిన్న ఒక ఫిఫ్త్ క్లాస్ చదువుతున్న వాళ్ళకు కూడా లవ్ స్టోరీలు, అది లవ్వో అంటే వాళ్ళు అంటే నిజంగా వాళ్ళకి ఆ ఫీలింగ్స్ ఉన్నా లేకపోయినా ఒక ఇమేజ్, నాకు గర్ల్ ఫ్రెండ్ ఉంది అని అనిపించుకోవాలి అను. ఇక వీళ్ళు ఏంటంటే ఎంతసేపు ఈ యంగ్స్టర్స్ ఇప్పుడు నేను ఇంటర్లో ఉన్నారా, మామూలుగా పద్ధతిగా మాట్లాడితే వాల్యూ ఉండదు సమాజంలో, కూల్ యాటిట్యూడ్లో ఉన్నాను అనిపించుకోవాలంటే బూతులతో మాట్లాడుకుంటేనే ఇక మనకి ఆ లెవెల్ ఆఫ్ కాన్ఫిడెన్స్ ఉంటుంది అని చెప్పి వాడికి ఇష్టం లేకపోయినా పక్కోళ్ళు అందరూ మాట్లాడుతున్నారు అని చెప్పి బూతులు బూతులతోటే మాట్లాడుకునే స్టేజ్కి ఈ జనరేషన్ పిల్లలు. ఒక్కసారి మీరు అబ్జర్వ్ చేయండి, ఈ వీడియో చాలామంది పేరెంట్స్ కూడా చూస్తూ ఉంటారు, యంగ్స్టర్స్ చూస్తున్నారో లేదో నాకు ఐడియా లేదు. ఇట్లా నీతులు చెప్పేటోడి వీడియోలు ఒకటి చూడరు యంగ్స్టర్స్ మ్యాక్సిమమ్.
సో పేరెంట్స్, మీరు ఏదైతే చూస్తున్నారో, ఏదైతే కూల్ అని మీ పిల్లలు భావిస్తున్నారో వాళ్ళకి ఒక్కసారి కూర్చోబెట్టి చూపెట్టండి. ఎంతైనా సోషల్ మీడియాలో జరిగే ఈ పేరుకి ఇన్ఫ్లుయెన్స్ అన్నారు, ఇన్ఫ్లుయెన్సర్ అంటే వాడికి ఒక బాధ్యత ఉంటుంది. వాళ్ళ సబ్స్క్రైబర్స్ కానీ ఫాలోవర్స్కి కానీ ఒక మంచిని లేదంటే ఒక మంచి ఇన్ఫర్మేషన్ని అలా పాస్ చేయడానికి ఉండాలి. కానీ వాళ్ళకి ఒక రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇస్తూ వాళ్ళని ఎన్కాష్ చేసుకొని డబ్బులు సంపాదించడము, ఈ ఈ క్రింజ్ కామెడీ ఏమో అంటారు చూడు, అంటే చండాలంగా ఉండే జోకులతోటి వీటితోటి ఆ క్రేజ్. నిజం చెప్తున్నా, ఈ కాలంలో అట్లాంటి వాళ్ళకే కోట్లలో ఫాలోవర్స్ టక్కున పెరుగుతారు. మంచి కంటెంట్ చేసి కష్టపడి ఏదైనా నీతికి చెప్పాలని ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని చూసినోడికి అస్సలు ఫాలోయింగ్ అనేది వెంటనే రాదు. కానీ ఒక్కటి మాత్రం నిజం, ఎంత ఫాస్ట్గా మీదకి వెళ్తారో, I mean ఫేమ్కి వెళ్తారో, ఒక్క తప్పు మాట, ఒక్క డేంజర్, ఆ నోటి తూట తప్పు మాటతోటి మొత్తం ఆ డౌన్ఫాల్ అవ్వడానికి ఎంతో సమయం పట్టదు. ఇప్పుడు ఎంతమంది ఉన్నారు మన తెలుగులో కూడా పెద్ద పెద్ద యూట్యూబర్స్ ఈ మధ్య ఫేమస్ అయిన వాళ్ళు, వాళ్ళ ఇంట్లో వాళ్ళే తప్పు చేసే వాళ్ళు ఉన్నారు, అయినా వాళ్ళు వీడియోస్ చేస్తారు. అంటే ముందు మీ ఇంట్లో వాళ్ళని కొంచెం సరి చూసుకొని తర్వాత మీరు సమాజాన్ని ఇన్ఫ్లుయెన్స్ చేయండి అనేది నా పాయింట్. ఎందుకంటే ఇప్పుడు మనం ఎవరికైనా ఇన్ఫ్లుయెన్సర్ అనిపించుకోవాలంటే మన మన ఇల్లు బాగుండి తర్వాత సమాజం కూడా బాగుండాలి అని కోరుకున్నట్టే. సో ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా చాలామంది ఆలోచించండి. అంటే ఇన్ఫ్లుయెన్సర్ అనగానే మీకు ఒక ఐదు కో five million ten million subscribers ఉండగానే మీరు తోపు అని అస్సలు ఫీల్ అవ్వకండి. ఓకే, ఎంతమంది సబ్స్క్రైబర్స్ ఉన్నా మీ నిజ స్వరూపం ఏదో ఒక రోజు బయటపడుతుంది. ఆ రోజు మీరు సంపాదించుకున్న పేరు ప్రతిష్ట, ఈ మిలియన్స్ ఆఫ్ సబ్స్క్రిప్షన్స్ ఉన్నాయి నాకు అని ఏదైతే మీరు తోపు అన్న ఫీలింగ్లో ఉన్నారో ఒకేసారి డౌన్ఫాల్ అవుతుంది. So always be yourself, be positive, spread positivity. Wow, ఈ ఒక్క విషయంలో అందరు పొలిటీషియన్స్, మీడియా పర్సన్స్ అందరూ వాళ్ళని అరెస్ట్ చేయాలి అని చెప్పి చెప్తున్నారు కదా. ఇదే యూనిటీ ఎవరైనా రేప్ విక్టిమ్ ఉన్నా, ఎవరికైనా ఏదైనా ఆడెమకు అన్యాయం జరిగినప్పుడు ఇంతే స్ట్రాంగ్గా ఒక్క రోజులో జస్టిస్ వచ్చే విధంగా అందరూ పోరాడే రోజులు వస్తే ఎంత బాగుంటుంది మన ఇండియాలో.